అవసరానికి అప్పులు చేయటం అనేది మామూలు విషయమే. అయితే ఎలా తీర్చాలి అనే అవగాహన లేకుండా చేసే అప్పులు తిప్పలు తెచ్చిపెడతాయి. ఒక్కోసారి వాటిని తీర్చడం విషయంలో తీసుకున్న నిర్ణయాలు మరిన్ని కొత్త సమస్యలు కొనితెస్తాయి. కొంతమంది అవసరానికి అప్పు చేసి అది తీర్చడానికి మరో అప్పు, ఆ అప్పు తీర్చడానికి ఇంకో అప్పు, ఇలా అప్పుకు అప్పు చేయటంలో వచ్చే తిప్పలు అన్నీ ఇన్ని కావు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మనకు మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా అనేది తెలిసిపోతూ ఉంటుంది. ఆ సంకేతాలు మనం గుర్తించే విధానాన్ని బట్టి ఉంటుంది. ప్రతి మనిషి తన ఆరోగ్య పరిస్థితి గురించి కానీ లేదంటే ఆర్థిక లావాదేవీల గురించి కానీ జ్యోతిష్య శాస్త్రం సూచించే సూచనలను పాటిస్తూ ఉంటారు. అసలు వ్యక్తి ఆరోగ్యంగా ఉండాలంటే ఆర్థిక సమస్యలు తొలగితే చాలు. అధిక ఒత్తిడి ఉండే మనిషి అవకాశాలను కూడా కోల్పోతూ ఉంటారు. అంతేకాదు, దాచుకున్న డబ్బు కూడా కోల్పోవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇటువంటి అప్పు సమస్యలు తీరిపోవాలంటే డబ్బు మన దగ్గర నిల్వ ఉండాలి అంటే శుక్రవారం రోజు ఈ విధంగా చేస్తే మనకు ఉన్న అప్పు బాధలన్నీ తీరిపోతాయి. మరి ఏం చెయ్యాలో ఈరోజు మనం తెలుసుకుందాం. శుక్రవారం అంటే అమ్మవారికి ప్రత్యేకం. అలాగే ముత్తైదువులు మహిళలకు ప్రత్యేకం. అందుకే శుక్రవారం మహిళలు అమ్మవారిని దర్శించుకోవటం వల్ల సకల సంపదలు పొందుతారని శాస్త్రాలు చెప్తున్నాయి. శుక్రవారం lakshmi devi లేదా ఏదైనా అమ్మవారి ఆలయానికి వెళ్ళటం వల్ల కలకాలం ముత్తైదువుతనం ప్రాప్తిస్తుంది. శుక్రవారం లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైన రోజు. ఆ రోజు అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి నైవేద్యం సమర్పిస్తే అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు సిద్ధిస్తాయి. శుక్రవారం ఉదయం నిద్రలేచి శుభ్రంగా తలస్నానం చేయాలి. ఆ తర్వాత పూజగదిలో lakshmi devi చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఆ తల్లి అనుగ్రహం ఉంటే ఎవరైనా సరే కోటీశ్వరులుగా జీవించాల్సిందే. ఆమె మనల్ని కరుణిస్తే ఎటువంటి లోటు మనకు ఉండదు. అన్న వస్త్రాలకు లోటే ఉండదు. సిరి సంపదలు, భోగ్య భాగ్యాలను ఆ lakshmi devi మనకు ప్రసాదిస్తుంది. శుక్రవారం నాడు lakshmi devi పూజ తర్వాత గోధుమ పిండితో 7 చపాతీలను చేయాలి. స్వయంగా మీరే చపాతీలను చేయాలి. అలా కాకుండా బయట నుండి చపాతీలను తెప్పించి ఈ పరిహారం చేయకూడదు. కాబట్టి మీ చేతులతో మీరే స్వయంగా పిండి కలిపి 7 చపాతీలను చేసి అమ్మవారి ముందు పెట్టి మీకు ఉన్న సమస్యల నుండి తప్పించమని వేడుకుని ఆ చపాతీలను పేదవారికి కానీ పేద బ్రాహ్మణుడికి కానీ దానమివ్వాలి. ఇలా చేసి చూడండి, సమస్యలు తీరిపోయి lakshmi devi మీ గృహంలోనే జీవిస్తుంది.
కావున శుక్రవారం రోజు ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేసి అప్పు సమస్యల నుండి విముక్తిని పొంది లక్ష్మీదేవిని మీ గృహంలోనికి ఆహ్వానించి కుబేరులుగా జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.